ఈ ఫ్రీ బస్ పథకం అమలైన తర్వాత విపరీతంగా మహిళలు ఎక్కిపోతున్నారు. కొంతమంది చేసినటువంటి సర్వేలో తేలింది ఏంటంటే, అంటే అనవసరంగా కూడా ఎక్కిపోతున్నారు. అంటే అవసరం లేకుండానే ఈ బంధువుల ఇంటికి అలాగే ఎక్కడెక్కడికో అవసరం లేకపోయినా కూడా వెళ్ళిపోతున్నారంట. అంటే ఫ్రీ బస్సు లేకపోతే వాళ్ళు వెళ్ళేవారు కాదంట, ఫ్రీ బస్సు ఉండడం వల్ల వెళ్తున్నామని చెప్తున్నారు. అలాగే కొంతమంది రాజమండ్రి చూద్దామని, కొంతమంది తిరుపతి చూద్దామని, కొంతమంది ఇలా విశాఖపట్నం చూద్దామని అలా వచ్చేస్తున్నారంట. ఇలా రకరకాల సిటీలు చూద్దామని, లేకపోతే టూరిస్ట్ ప్లేసులు చూద్దామని రకరకాలుగా అవసరం లేకపోయినా వచ్చేస్తున్నారు. నిన్న అదంతా గోల. ఇప్పుడేమొచ్చేసి ఆర్టీసీ కండక్టర్స్ చాలా మంది మా బ్రతుకులు తెల్లారిపోయేలా ఉన్నాయి బస్సుల్లోనే, మాదేదో ఒకరోజు మాకు ఈ ఊపిరి ఆగిపోద్ది బస్సుల్లో, జనం విపరీతంగా ఎక్కిపోతున్నారు. మామూలుగా అయితే ఒక యాభై అరవై మంది ఎక్కేవారు, ఇప్పుడేమొచ్చేసి వంద మంది ఎక్కిపోతున్నారు. దీనివల్ల మా పైన దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అంటే వాళ్ళకి టికెట్ లేకపోయినా మరి అడగాలి కదా, ఏది ఆధార్ కార్డు చూపించడానికి, అయినా సరే వాళ్ళు సరిగ్గా చూపించడం లేదు. కొంతమంది ఏమొచ్చేసి మాతో రెక్లెస్గా మాట్లాడుతున్నారు, రకరకాలుగా తిడుతున్నారు, మా ఊపిరి లాగిపోతున్నాయి అంటూ ఒక లేడీ కండక్టర్ అయితే ఏలూరు జిల్లాకు చెందినటువంటి ఆవిడ వీడియో పెట్టింది. అయితే ఆవిడ ఆ వీడియోలో చెప్పినటువంటి మాట ఏంటంటే, మా జీవితాలు ఎలా ఉన్నాయంటే ఈ పాకీ పని చేస్తారు కదా వాళ్ళకంటే దారుణంగా ఉన్నాయని చెప్పింది. ఆవిడ వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలి? వాళ్ళు లేకపోతే మనందరము లేము. ఏ ఎవడి పని వాడు చేసుకోవాలి. ప్రతి ఒక్క పనికి గౌరవం ఇవ్వాలి. నీ పనికి గౌరవం కావాలి. పైగా ఆవిడేమంటుంది, మేము చంద్రబాబు నాయుడికి అలాగే అధికారులకి మా యొక్క సేవలు మీకు గుర్తుకు రావా, మా సేవలు గుర్తించరా అంటూ మాట్లాడుతుంది. మరి పాకీ వాళ్ళ పనులంటే ఏంటి? పారిశుద్ధ్య కార్మికులవి పాకీ వాళ్ళు అంటున్నారు వీళ్ళు. వాళ్ళే లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం? వాళ్ళకు గుర్తింపు ఇస్తున్నావు నువ్వు, నీ గుర్తింపు కావాలంటున్నావు. నీ గుర్తింపు కోసం ఇప్పుడేమొచ్చేసి వేరే వాళ్ళ దీని గురించి కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. ఒకరు ఒకరు మనం కించపరుచుకుంటూ, మన అధికారులు మనల్ని కించపరిచి, వాళ్ళనేమొచ్చేసి వాళ్ళ పై అధికారులు కించపరిచి, ఇలా అందరం కించపరుచుకుంటూ వెళ్తామా? నీ ఆవేదన ఏది ఉందో నీ ఆవేదన చెప్పు, తప్పేం లేదు. అది అధికారులు వింటారు, అందులో ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు చూసి తర్వాత ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు, లేకపోతే లేదు. మనం ఇతరుల్ని విమర్శించే హక్కు మనకు లేదు.